హ్యాండ్కి కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు బక్రం పైన ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. టూ ఇంచ్ వెడల్పు ఉండేలా బక్రాన్ని తీసుకోండి. మనకి హ్యాండ్కి సరిపడగా ఇలా తీసుకోవాలి టూ హ్యాండ్స్కి. ఇప్పుడు ఒక అట్ట ముక్కను అనేది తీసుకోండి. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఒక వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ, అలానే పైకి హైట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. ఇలా మనం కట్స్ అనేది మన ఇష్ట ప్రకారం, అంటే కరువు అనేది రౌండ్గా రావాలా బ్రాడ్గా కావాలనే దాన్ని బట్టి తీసుకోవచ్చు. లేదు మనకి ఏదైనా వాటర్ బాటిల్ మూత కానీ అలాంటి వాటితో అయినా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలాగా ఇటు ముప్పావు ఇంచు ఇటు ముప్పావు ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మార్కింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసేసుకుని బక్రం పైన ఈ కట్స్ అనేది మనం చివరి వరకు వేసుకోవాలా లేదా ఈ ఖర్చుల వరకు వేసుకోవాలనే దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఈ చివరి నుంచి మనం ఇప్పుడు కట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలాగా డ్రా చేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ ఖర్చులో వద్దు అంటే స్ట్రైట్గా తీసేసుకోండి. యాజ్ it is ఎలా అయితే మార్కింగ్ చేసామో అలా కట్ చేసేసుకొని ఇప్పుడు బకరాన్ని అంటించుకునేటప్పుడు కూడా మనం లైనింగ్ ఎప్పుడు కూడా లో తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదో చూసుకోవాలి లైనింగ్ పైన. అలానే కిందన పావించిన ఒక ఖర్చు ఉంటుంది కదా, దానిపైన మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఐరన్ చేసుకున్నామంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.